మీ యొక్క జీవితాల్లో అనేక సూచనలు మీ జీవితంలో ఆయన అనేక రకాలుగా పంపిస్తున్నాడు. ఇంతకుముందు ప్రార్థనా జీవితం పడిపోయిందని, ఇంతకుముందు నా ఆత్మీయ జీవితం పడిపోయిందని, ఇంతకుముందు నీ యొక్క అద్భుతమైన ఆసక్తి దేవుని సన్నిధిలో తరిగిపోయిందని, కరిగిపోయిందని, నీ జీవితంలో వెనకబడ్డావని సరి చేసుకో, సరి చేసుకో, సరి చేసుకో. ఒకప్పుడు దైవజనులకున్న అద్భుతంగా నువ్వు దగ్గరకున్న జీవితం, దైవజనులతో అడుగు చేసిన అడుగులో ఈ రోజున ఏమైపోయినాయి ఆలోచన చేయని అనేక రకాలుగా ఒకప్పుడు నువ్వు పడ్డావు, ఒకప్పుడు మంచమెక్కావు, ఒకప్పుడు హాస్పిటల్ పాలయ్యావు, ఒకప్పుడు నీ జీవితంలో ఈ మధ్య కాలంలో అనేక రకాల నష్టపోతున్నావు. ఇవన్నీ నీకు సూచనలు, పడిపోతున్నావు, లే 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 లే, ఆత్మీకంగా పడిపోయావు. తిరిగి దేవుని సన్నిధిలో మరపెట్టు, మరపెట్టు, దైవజనుడు దగ్గర ఉండు, దైవజనుడు చెప్పినట్టు చేయి. ఒకప్పుడున్న ఆత్మీయ అనుబంధంలో నీకు మళ్ళీ రా. నీకు ఇదే సూచనని అనేక రకాలుగా నిన్ను అనేక సందర్భాల్లో వాక్యము చేత వ్యక్తిగతంగా అనేక రకాలుగా నిన్ను ఆయన హెచ్చరిస్తున్నా కానీ పట్టించుకోకుండా అంటారు పైపెచ్చు ఏమన్నా తెలుసా, దేవుడు నన్ను మర్చిపోయాడండి. ఒకప్పుడు దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలు ఇప్పుడు నా జీవితంలో అనుభవించలేకపోతున్నాను. దేవునిలో మార్పు లేదు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సంఘములో మార్పు లేదు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎక్కడొచ్చింది మార్పు? మారింది నువ్వు, మారింది నీ యొక్క ఆలోచన, మారింది నీ ఆత్మ జీవితం. ప్రాధాన్యతలు నువ్వు కోల్పోయి సంఘములో సహవాసంలో మార్పులు వచ్చేసినాయండి. మార్పులు వచ్చేసి ఇప్పుడు మేము ఆత్మీయంగా బలపడలేకపోతున్నాం అని అనవసరంగా సంఘాన్ని, సహవాసాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క ఆత్మీయతను తప్పుపడుతున్నావంటే నా ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలో నీ బ్రతుకులో పడిపోయి ఉన్నావని జ్ఞాపకం చేసుకోవాలని మీకు మనవి చేస్తున్నాను.